Hello friends, welcome to book foods channel. మీరు ఈ ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్, షేర్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా thank you, thank you very much. ఈరోజు వీడియో వచ్చేసి చూడండి, ఇవి aavalu. మనం ప్రతిరోజు వంటలలో ఖచ్చితంగా వీటిని ఉపయోగిస్తుంటాము. సన్న aavalu కానీ దొడ్డ aavalu కానీ ఏదో ఒకటి యూజ్ చేస్తుంటారు. ఎవరికి ఏది ఇష్టమైతే అది యూజ్ చేస్తారు. ఇప్పుడు ఇవి నేను సన్న aavalu తీసుకున్నాను. ఇక్కడ ఎక్కువగా నేను సన్న ఆవాలే యూజ్ చేస్తాను. ఇవి ఘాటు ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఇవే యూజ్ చేస్తాను. కానీ ప్రతి ఒక్కరు కూడా ఈ aavalu యూజ్ చేసేటప్పుడు తప్పకుండా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. మనము వీటిని పచ్చళ్ళలో వేసుకోవడానికి, పొడి చేసుకొని కూడా యూజ్ చేస్తుంటాము. డైలీ మనము పోపు వేయడానికి కూడా ఈ ఆవాల్ని కంపల్సరీ యూజ్ చేస్తుంటాము. కానీ ఇది చాలా సన్న గింజ, గింజ చాలా సన్నగా ఉంటుంది. ఇది కంకి రూపంలో ఉంటుంది. ఈ aavalu సన్నగా అవుతాయి. వాటిని ఇలా కొట్టేసి తీస్తారు. అప్పుడు వీటిలో మన్ను అనేది న్యాచురల్గా ఉంటుంది. మనం ఎంత క్లీన్ చేసినా కూడా మన్ను ఉంటుంది. అంటే మనం సూపర్ మార్కెట్లో తెచ్చుకున్నా లేదంటే లూజ్గా తెచ్చుకున్నా కూడా మన్ను ఉంటుంది. కాబట్టి వీటిని మనం తప్పకుండా ఒకసారి నీళ్ళలో గాలించుకోవాలి. గాలించుకుంటే ఆ మన్ను అనేది పోతుంది. మనకి ఉసుక ఉన్నట్లయితే ఈజీగా తెలుస్తుంది ఉసుక ఉందనేది, కానీ మన్ను మనకి తెలియదు. మీరు ఒకసారి చూడండి, లైవ్లో చూస్తాను మీకు ఎలా ఉంటాయో, దీంట్లో ఎంత డస్ట్ ఉంటుందో, ఎంత మన్ను ఉంటుందో చూడండి. ఇప్పుడు మనం దీనిలో కొన్ని వాటర్ వేసుకుందాము. చాలా మన్ను ఉంటుంది. ఎవరు ఈ చిన్న చిన్న పాయింట్స్ అబ్జర్వ్ చేయరు, తీసుకొస్తారు, ప్యాకెట్ విప్పి వంటల్లో యూజ్ చేస్తుంటారు. కానీ మన హెల్త్ పర్పస్ చూసుకున్నట్లయితే ఇది కూడా ఖచ్చితంగా చేసుకోవాలి. ఒకసారి మనము ఒక హాఫ్ కేజీ తెచ్చుకొని మనం ఇలా గాలిచ్చుకొని పెట్టుకున్నామంటే మనకి కొన్ని రోజుల వరకు యూజ్ చేసుకోవడానికి బాగుంటుంది. ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ కష్టపడితే చాలు, మనము కొన్ని నెలల పాటు యూజ్ చేసుకోవచ్చు. చూడండి, వీటిలో తాళ్ళు అంటే పైన ఇట్లా తేలుతుంటాయి సన్న గింజలు. ఇవి యాక్చువల్ గింజ కాదనమాట, వీటిని తాళ్ళు అంటారు. ఇవి కూడా మనం తీసేసుకోవాలి. లోపల మనం అసలు గింజ అనేది ఉంటుంది, గట్టి గింజలు, గట్టి aavalu ఉంటాయి. ఇప్పుడు మనం వీటిని ఇలా ఒకసారి మంచిగా కడుక్కోవాలి. అప్పుడు మన మన్ను అంతా కూడా కిందికి వెళ్ళిపోతుంది. ఇలా గాలించుకోవాలి. మనము ఈ బియ్యము అవి చేసుకున్నప్పుడు వాటికి ఉసుక ఉంటుంది కాబట్టి మనకు తెలుస్తుంది, గాలించుకుంటాం. కానీ వీటికి మన్ను ఉంటుంది, మనకు తిన్నా కూడా తెలియదు. మనం పోపులో వేసినా కూడా తెలియదు, మనం పిండి పట్ట పట్టినా కూడా తెలియదు, ఆవు పిండి పట్టినా కూడా మనకి తెలియదు. చూడండి, నీళ్ళు ఎంత డర్టీగా అయ్యాయి చూడండి. వీటిని మనం ఇలా ఇంకో గిన్నె సహాయంతో వీటిని మనం క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, పైన ఉన్న ఈ తాళ్ళు మొత్తం కూడా ఇక్కడ వచ్చేస్తాయి.
ఇలా అన్నప్పుడు ఇలా ఫస్ట్ వచ్చిన ఆవాలు మనం తీసేసుకోవాలి. తీసి ఒక క్లాత్ పైన వేసుకుంటూ వెళ్ళాలి. కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళు కానీ, తర్వాత కొత్తగా పెళ్ళైన వాళ్ళకి కానీ తెలియ తెలియదనేసి ఈ వీడియో చేస్తున్నాను. తెలిసిన వాళ్ళు అవాయిడ్ చేయొచ్చు. చాలామందికి తెలుసు కానీ చేయరన్నమాట, అలాగే యూజ్ చేస్తుంటారు. కానీ తప్పకుండా చేసుకోండి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ కష్టపడితే చాలు, మనము ఒక ఫైవ్ సిక్స్ మంత్స్ యూజ్ చేసుకోవచ్చు aavalu. అదేవిధంగా మనం ఇంట్లో తయారు చేసుకుంటే ఆవపిండి కూడా మంచిగా నీట్గా ఉంటుంది. చూడండి, ఇలా మనం అదే వాటర్ మళ్ళీ వేసి ఇలా తీసుకుంటూ వెళ్ళాలి. మీకు చివరిలో ఎంత మురికి వస్తుందో చూపిస్తాను, లైవ్లో చూడండి, తప్పకుండా చూడండి, చూస్తూనే ఉండండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే క్లియర్గా అర్థమవుతుంది. ఇలా ఇలా అంటే రౌండ్గా మనం తిప్పినామంటే దీంట్లో ఉన్న డస్ట్ మొత్తం కిందికి వెళ్ళిపోతుంది. ఇవి మన చేతిలో వచ్చినవి మాత్రం మంచివి, ఇవి పక్కకు పెట్టేసుకోవచ్చు. మీకు అంత డౌట్ ఉంది ఇంకా ఉంది అనుకుంటే ఇంకా సెకండ్ టైం కూడా చేసుకోవచ్చు. ఇంకా ఏమన్నా మన్ను మిగిలిపోయిందో ఏమో అంటే ఒకసారి తీసిన తర్వాత మళ్ళీ మనము సెకండ్ టైం కూడా చేసుకోవచ్చు. చూడండి, ఇలా చూడండి, కింద ఎంత మన్ను వచ్చిందో చూడండి, అనిపిస్తుందా మీకు? చూడండి, ఇదంతా మన్నే, ఇదంతా మన్నే. మనం తీసుకున్న ఒక సెవెన్ ఎయిట్ టేబుల్ స్పూన్స్ ఆవాల్లో ఎంత మన్ను ఉందో చూడండి. ఇదంతా మన కడుపులోకి వెళ్తుంది. కాబట్టి మనం తప్పకుండా ఆవాల్ని ఇలా క్లీన్ చేసుకోవాలి. ఆవాలే కాదు, ఇంకా నువ్వులు, తర్వాత ఈ రాగులు అంటారు కదా, రాగులు, తర్వాత ఈ సజ్జలు. సజ్జల్లో మాత్రం చాలా చాలా మురికి ఉంటుందండి, చాలా డస్ట్గా ఉంటాయి. అవి కంపల్సరీ మనము ఒకసారి ఇలా వాష్ చేసుకున్న తర్వాతనే, ఆరబెట్టుకున్న తర్వాతనే వాటిని మనము యూజ్ చేసుకోవాలి, పిండి గిన్నె పట్టించుకోవాలి. చూడండి, ఇంకా వస్తూనే ఉంది. ఇలా వీటిని ఇలా మళ్ళీ మళ్ళీ ఇలా ఇప్పుడు మనం ఈ వాట్ ఇది ఉంది కదా, మళ్ళీ వేసేసుకొని ఈ వాటర్ తీసేసేసుకోవాలి. మళ్ళీ ఫ్రెష్ వాటర్ వేసుకొని దీంట్లో మళ్ళీ చేసుకోవాలి. ఈ వాటర్ మొత్తం వీటి పైన ఉన్న వీటిని తీసేసేయాలి. తీసేస్తే ఈ పైన ఉన్న ఈ ఇవన్నీ కూడా మనకి వేస్ట్ ఇవన్నీ కూడా వెళ్ళిపోతాయి వాటర్లో. ఇప్పుడు ఈ వాటర్ని పడేసేయాలి. పడేసేసి దీంట్లో మళ్ళీ ఫ్రెష్ వాటర్ వేసుకోవాలి. ఫ్రెష్ వాటర్ వేసుకొని ఇప్పుడు ఈ మిగిలిన ఈ మిగిలిన మొత్తం ఈ రాగుల్ని, ఈ ఆవాల్ని చేసుకోవాలి. ఇలా చూడండి, మళ్ళీ కూడా మట్టి వస్తుంది. మనం ఇది జల్లెడ పట్టినా కూడా పోదు, ఎందుకంటే ఈ ఆవాల గింజకే అది అతుక్కొని ఉంటుంది ఆ మన్ను అనేది. మనము కంపల్సరీ దీన్ని కడుక్కోవాలి, వాష్ చేసుకోవాలి, అలాగైతేనే పోతుంది. చూడండి ఇంకా మన్ను ఎంత ఉందో చూడండి, ఇక్కడ ఇదంతా మన్నే. ఇలా క్లీన్ చేసుకొని తర్వాత వీటిని చూడండి, ఇవి ముందు నేను ఇలా కడిగి ఆరబోసుకున్నాను. మన సబ్స్క్రైబర్స్కి కూడా చూద్దామని ఇప్పుడు నేను ఈ వీడియో తీశాను. ఎంత చాలా దుమ్ము ఉంటుంది, చాలా డస్ట్ ఉంటుంది. మీకు యూట్యూబ్లో ఎవరు కూడా చెప్పరు, ఇలాంటి చిన్న చిన్న టిప్స్ కూడా ఎవరు చెప్పరు. మనము హెల్తీగా ఉండడానికి ఇది కూడా ఎంతో దోహదపడుతుంది, ఉపయోగపడుతుంది. ఇప్పుడు వచ్చేది కూడా పచ్చళ్ళ సీజను, మనం మామిడికాయ పచ్చడి పెట్టుకుంటుంటాము. కాబట్టి ఈ ఆవాల్ని ముందుగానే మనం ఇలా ఇంట్లోనే క్లీన్ చేసుకున్నట్లయితే మన ava podi కూడా చాలా ఫ్రెష్గా ఉంటుంది, నీట్గా ఉంటుంది. ఎక్కువ కాస్ట్ పెట్టి బయట దొరికే ava podi కొనగ కొనడం కంటే మనం ఇంట్లోనే మంచిగా తయారు చేసుకోవచ్చు. అంతేకాకుండా బయట దొరికే ava podi చాలా రఫ్గా ఉంటుంది, ఈ చాలా రఫ్గా ఉంటుంది, స్మూత్గా ఉండదు. మనం ఈ ava podi మిక్సీలో వేసుకున్నా కూడా మనం ఇవి ఎండలో ఆరబెట్టుకొని మంచిగా మిక్సీలో వేసుకుంటే, అంటే మరీ ఎండలో పెట్టుకోకూడదు, వీటిలో ఘాటు తగ్గుతుంది, కొంచెం సెమీ షేడ్లో పెట్టుకోవాలి. వీటిని మనము తర్వాత మిక్సీ వేసుకున్నప్పుడు కాస్తంత ఉప్పు వేసి మిక్సీ పట్టండి, మెత్తగా పడుతుంది అప్పుడు. ఇప్పుడు మనం వీటిని పచ్చళ్ళలో మంచిగా యూజ్ చేసుకోవచ్చు. అదేవిధంగా మా అమ్మమ్మ చెప్తుండేవారు, aavalu రాత్రికి ఉదయంకి ఘాటు తగ్గుతాయంట. అంటే మనము పచ్చడి చేస్తుంటే రాత్రి మనం వాటిని పొడి కొట్టుకొని పెట్టుకున్నామంటే ఉదయం వరకు అవి ఘాటు తగ్గే అవకాశాలు ఉన్నాయంట. కాబట్టి మనము ఎప్పుడు పచ్చడి చేస్తుంటే అప్పుడే మనం వీటిని ఇట్లా రెడీగా పెట్టుకున్నామంటే ఇమీడియట్గా మిక్సీ వేసేసుకొని కలుపుకోవచ్చు. అప్పుడు మన పచ్చడి ఘాటు కూడా మంచిగా ఉంటుంది. మనము ఒక రోజులోనే ఆవాల ఘాటు తగ్గుతుందంటే మరి మార్కెట్లో వాడు ఎప్పుడు ప్యాక్ చేస్తాడో ఏమో, వాటిలో ఘాటు ఎంత ఉంటుంది చూడండి, మీరే ఒకసారి ఆలోచించండి. చూడండి, ఇలా మనము ఇవి ఇప్పుడు మనము కడుక్కున్నవి ఇవి నేను ముందుగానే గాలిచ్చి పెట్టుకున్నాను. అప్పుడే నాకు అనిపించింది, అరే మన సబ్స్క్రైబర్స్ కూడా చెప్దాము, ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే తెలుసుకుంటారనేసి వీడియో చేస్తున్నాను. చూడండి, ఇలా మనము ప్రతి ఒక్కటి కూడా అదేవిధంగా నువ్వులు, తర్వాత మినుములు ఉంటాయి కదా, పొట్టు మినుములు, అవి పెసళ్ళు, వీటన్నింటి కూడా మనము తప్పకుండా ఒకసారి కడుక్కోవాలి, కడుక్కొని యూజ్ చేసుకోవాలి. అప్పుడే మనకి చాలా మన హెల్త్కి కూడా చాలా మంచిది. మీకు నా వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్, షేర్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం అదేవిధంగా బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ మీకు ఎప్పుడు వస్తూనే ఉంటాయి. Thank you thank you for watching.